హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ బుక్కు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వబోతున్నాను. చూడండి, ఇది టెట్ అండ్ డిఎస్సికి ఇంగ్లీష్ కంటెంట్ పేపర్ వన్ మరియు పేపర్ టూకి సంబంధించిన English book. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సిలబస్ ప్రకారం ఈ బుక్ని ప్రిపేర్ చేయడం అయితే జరిగింది. ఇప్పటికే చాలామంది ఆర్డర్స్ ఇచ్చారు. ఆ ఆర్డర్స్ కూడా ఈరోజు డిస్పాచ్ అయ్యాయి. మీరు పైన ఇక్కడ చూడొచ్చు, పక్కన మీరు ఆ ఫో దానికి సంబంధించిన ఫొటోస్ చూడొచ్చు. ప్యాకింగ్ అవుతుంది, డిస్పాచ్ కూడా అయిపోయాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఈ బుక్లో న్యూ సిలబస్ ఏవైతే ఉన్నాయో సో ఆ న్యూ సిలబస్ ఆధారంగా ఈ బుక్ని ప్రిపేర్ చేయడం అయితే జరిగింది. చూడండి, ఇండెక్స్ చూడండి, చాలా క్లియర్గా మీకు ఇండెక్స్ ఇచ్చారు. సో ఇండెక్స్లో పార్ట్ వన్ వచ్చేసి వొకాబులరీ. సో మనకు వొకాబులరీ ఏమేమి ఉన్నాయి, వొకా వొకాబులరీ ఫోర్టీన్ టాపిక్స్ ఉన్నాయి. మీరు కావాలంటే సిలబస్ మీ దగ్గర ఉంటే చూసుకోండి. ఫోర్టీన్ టాపిక్స్ ఉన్నాయి. అంటే చివరి టాపిక్ ఏంటంటే ఫిగర్స్ ఆఫ్ స్పీచ్. స్టార్టింగ్ మనకు సినానిమ్స్తో స్టార్ట్ అవుతుంది, ఫిగర్స్ ఆఫ్ స్పీచ్తో ఎండ్ అవుతుంది. సో అనాగ్రామ్స్ అంట, తర్వాత ordinal numbers, collocations, one word substitutions, singular plural words, word formations, ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా మనకు సిలబస్లో ఏవైతే ఉన్నాయో అవే ఇండెక్స్లో ఇచ్చాను, అవే మీకు క్లియర్గా. సో ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏది చదవాలో కాదండి, ఏది చదవకూడదో తెలిసి ఉండాలి. సో అప్పుడే మనము టైం సేవ్ అవుతుంది, మంచి మార్కులు తెచ్చుకుంటాం. సో చాలామంది మన ఇండెక్స్ ఆల్రెడీ మనం టెలిగ్రామ్లో అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాము. సార్ ఇండెక్స్లో క్వశ్చన్ ట్యాగ్స్ లేవు కదా అని అడుగుతున్నారు. క్వశ్చన్ ట్యాగ్స్ సిలబస్లో లేదు, అందుకే ఎందుకు ఇస్తాను? క్వశ్చన్ ట్యాగ్స్ సిలబస్లో ఉంటేనే కదా. యాక్చువల్లీ క్వశ్చన్ ట్యాగ్స్ అనే టాపిక్ మన బుక్స్లోనే లేవు. థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏ బుక్లో కూడా క్వశ్చన్ ట్యాగ్స్ లేవు. సో అది చదివి దాన్ని ఒక రోజు టైం వేస్ట్ చేసుకోవడం కంటే చదవకుండా ఉండడం బెటర్ కదా. దానికి సంబంధించిన ఒక క్వశ్చన్ కూడా రాదు కదా. సో అట్లా మనకు సిలబస్ ప్రకారం చదవాలి. సో మనం స్ట్రాటజీ ఫాలో అవ్వాలి. ఏదంటే అది దొరికింది కదా అని చదువుకుంటూ వెళ్తే మనకు టైం వేస్ట్, మార్క్స్ కూడా రావు. సో మనం సిలబస్ ప్రకారమే చదవాలి. ఆ సిలబస్ ప్రకారం ఉన్న ఏకైక పుస్తకం ఇదే. తెలుగులో క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. మీకు చాలా తొందరగా క్విక్ రివిజన్ అవుతుంది. క్విక్ ఆల్రెడీ మీరు చదివి ఉంటే మీరు టెక్స్ట్ బుక్స్ అన్నీ third class to tenth class వరకు ఒకసారి చదివేసిన ఫీలింగ్ వస్తుంది. ఈ పుస్తకంలో టెక్స్ట్ బుక్ గ్రామర్ ఉంటుంది, టెక్స్ట్ బుక్ ఎక్సర్సైజెస్ కూడా ఉంటాయి, దానికి ఆన్సర్స్ కూడా ఉంటాయి. ఓకేనా? సో మీరు ఎక్సర్సైజ్ చేసి ఆన్సర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టెట్ ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. సో అది టెట్ ప్రీవియస్ క్వశ్చన్స్, ఇప్పుడు కొత్త టాపిక్స్ వచ్చాయి కదా, కొత్త టాపిక్స్కి టెట్ క్వశ్చన్స్ ఉండవు కదా సార్, మరి ఎట్లా అంటే దానికి ప్రాక్టీస్ క్వశ్చన్స్ అంటే మోడల్ క్వశ్చన్స్ ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయని కూడా ఇచ్చాను. అంత క్లియర్గా ఉంది, చాలా బాగుంది బుక్స్, అదిరిపోయింది, ఎక్సలెంట్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా చెప్తున్నా, ఈ బుక్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇప్పటికే మనకు చాలామంది ఆర్డర్స్ చేశారు. ఆర్డర్ ఆల్రెడీ అయిపోయాయి. త్రీ డేస్ నుంచి తీసుకున్నాం కదా. సో టూ డేస్ బ్యాక్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి ఈరోజు డిస్పాచ్ అయింది. సో ఇంకా నిన్న ఈరోజు ఇచ్చిన వాళ్ళవి రేపు డిస్పాచ్ అవుతుంది. సో బుక్స్ కూడా ఎక్సలెంట్గా ఉంది, మనకు ఏ ప్రాబ్లం లేకుండా మీకు డెలివరీ అయితే అవుతుంది. మనం పోస్టల్ ద్వారా పంపిస్తున్నాం. మీకు ఈ బుక్ కోసం అయితే పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ని వాట్సాప్లో hi I want English grammar book లేదా హాయ్ ఇంగ్లీష్ గ్రామర్ బుక్ అని పెడితే చాలు, వాళ్ళు డీటెయిల్స్ పెడతారు. దాన్ని బట్టి మీరు పర్చేస్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ ఇంకా ఇండెక్స్లోకి వద్దాం. సో ఇండెక్స్లోకి వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, Part two grammar. So part two grammar ఉందా? సో మీరు సిలబస్ ఉంటే పక్కన పెట్టుకొని చూడండి. గ్రామర్కి సంబంధించిన టాపిక్స్ అన్నీ మనం పార్ట్ టూలో ఇక్కడ ఇచ్చామన్నమాట. నెక్స్ట్ పార్ట్ త్రీ వచ్చేసి కన్వెన్షన్స్ ఆఫ్ రైటింగ్. తర్వాత పార్ట్ ఫోర్ వచ్చేసి డిస్కోర్సెస్. పార్ట్ ఫైవ్ వచ్చేసి డిక్షనరీ స్కిల్స్. పార్ట్ సిక్స్ వచ్చేసి రీడింగ్ కాంప్రహెన్షన్. ఈసారి మనకు ప్రోజ్తో పాటు పోయట్రీ కూడా ఇచ్చాం. తర్వాత పార్ట్ సెవెన్ వచ్చేసి ఫోనెటిక్స్ ఇచ్చాం. ఇది పేపర్ టూ వాళ్ళకి. ఈ book paper one paper two కదా, సో ఇది పేపర్ టూ వాళ్ళకి. అంటే పేపర్ టూ వాళ్ళు అన్నిటితో పాటు ఈ పార్ట్ సెవెన్ వరకు చదవాలి. పేపర్ వన్ వాళ్ళు అంటే ఎస్జిటి వాళ్ళు పార్ట్ సిక్స్ వరకు చదివితే సరిపోతుంది. పార్ట్ సిక్స్ అంటే ఎక్కడ మనకు రీడింగ్ కాంప్ర కాంప్రహెన్షన్ అనేది ఉంది కదా, అక్కడ వరకు మనకు చదివితే సరిపోతుంది. పార్ట్ సెవెన్ అనేది ఓన్లీ పేపర్ టూ వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఇట్లా పార్ట్ వన్ ఇలా ఇచ్చేసాము. పార్ట్ వన్ సంబంధించినవి ఇక్కడ చూడండి, పార్ట్ వన్ వొకాబులరీ కదా, ఇక్కడ సినానిమ్స్ అనమాట. సో మనకు పార్ట్ వన్లో ఫస్ట్ టాపిక్ సినానిమ్ కదా, సో చూద్దాం ఫస్ట్ టాపిక్ సినానిమ్. సో ఈ విధంగా సినానిమ్స్ మనకు third class, fourth class, fifth class ఇట్లా క్లాస్ వైజ్ ఇచ్చేసాం. క్లాస్లో టెక్స్ట్ బుక్స్లో ఏవైతే సినానిమ్స్ ఇచ్చా ఉన్నాయో అవన్నీ ఇచ్చేసినాం అనమాట. సో మీకు ఎగ్జామ్ పర్పస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా తొందరగా మీరు దాన్ని చదివేయవచ్చు, కంప్లీట్ చేయొచ్చు, సిలబస్ని కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మనము టెక్స్ట్ బుక్లో ఇచ్చాం. మంచి క్వాలిటీ బుక్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో వైట్ పేపర్ అనమాట. మనకు బ్లాక్ పేపర్ వచ్చి దానిపైన బ్లాక్ ఫాంట్ అట్లా వస్తాయన్నమాట. అట్లాంటిది కాదు, మీరు చదివితే ఎంతసేపు అయినా చదవాలనిపిస్తుంది ఈ బుక్. అంత క్లియర్గా వైట్ పేపర్ అనమాట. సో మీకు ఎంత లైటింగ్లో కూడా చదవచ్చు, I eye problem అనేది ఏముండదు. అంత క్వాలిటీ పేపర్, పేపర్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా? సో బుక్ చూడండి ఒకసారి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో బుక్ కలర్ఫుల్గా ఉండడమే కాదు, దీంట్లో కంటెంట్ కూడా చాలా క్వాలిటీ కంటెంట్ ఉంది. క్వాలిటీ బుక్, క్వాలిటీ కంటెంట్ కూడా ఉందన్నమాట. సో ఈ బుక్ కావాల్సిన వాళ్ళు పైన కనిపిస్తుంది కదా nine seven double zero one three double two double five నెంబర్కి మీరు హాయ్ ఇంగ్లీష్ గ్రామర్ బుక్ అని పెడితే చాలు, డీటెయిల్స్ పెడతారు. యాక్చువల్గా ప్రైస్ డీటెయిల్స్ ఈ ఈ రోజుతో త్రీ హండ్రెడ్ రూపీస్ ఈ బుక్ అండి. పార్స్ మీ పోస్టల్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. సో అంటే స్పీడ్ పోస్ట్ కావాలా, పార్సల్ పోస్ట్ కావాలా, ఈ విధంగా టూ టైప్స్ ఉన్నాయి. దాన్ని బట్టి మీకు ఛార్జెస్ చెప్తారు. సో చాలామంది ఏం అడుగుతున్నారంటే, సార్ ఈరోజు మాకు తెలిసింది కదా బుక్ గురించి, సో ఇంకో రోజు పొడిగించండి, ప్రీ ఆర్డర్స్ అనేది ఇంకో రోజు మనకు ఆఫర్ ఇవ్వండి త్రీ హండ్రెడ్ రూపీస్కి అని చెప్తున్నారు. సో రేపటి కూడా ఎయిటీన్త్ వరకు త్రీ హండ్రెడ్ రూపీసే అండి, నైన్టీన్త్ నుంచి త్రీ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది బుక్. సో కాబట్టి ఇప్పుడు తీసుకోవాల్సి అనుకున్న వాళ్ళు తీసుకోండి, మళ్ళీ బుక్ అయిపోతే దొరకదు, లిమిటెడ్ స్టాక్. ఇప్పుడే చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ బుక్స్ అయితే అయిపోయాయి, అయిపోయిందనుకో దొరకదు, మళ్ళీ ప్రింటింగ్ ఎప్పుడు చేస్తామో చేయమో కూడా తెలియదు. డిఎస్సి కూడా యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది బుక్, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. సో మనకు బుక్ ఆల్రెడీ డిస్పాచ్ అయింది. సో వెళ్ళిన వాళ్ళే మనకు వాళ్ళు రివ్యూస్ చెప్తారు, ఆ రివ్యూస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాం.
మీరు చూడండి, అప్పుడే మీరు కావాలంటే కొనుక్కోండి. కాకపోతే మనకు టైం లేదు కాబట్టి తొందరగా తీసుకోండి. చాలా తక్కువ సమయంలో ఈ బుక్ మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. సో మనకున్న ఈ తక్కువ సమయంలో సిలబస్ కంప్లీట్ అవ్వాలంటే ఒకటే ఒక మార్గం ఈ పుస్తకం. ఈ పుస్తకం మీ దగ్గర ఉంటే twenty four out of twenty four వస్తుంది. బాగా యూటిలైజ్ చేసుకోవాలి ఈ బుక్ని. బాగా మీరు ఏం చేయాలంటే ఫస్ట్ టెక్స్ట్ బుక్ కంటెంట్ ఉంటుంది కదా, text book grammar, text book vocabulary ఇవన్నీ ఉంటుంది కదా, దాన్ని మీరు పిండేయాలి, బాగా పిప్పి చేసేయాలి, అంత మైండ్లో పెట్టుకోవాలి. తర్వాతనే ఇంకా ఎక్స్ట్రా గ్రామర్ రూల్స్ ఉన్నాయి. సో ఓన్లీ టెక్స్ట్ బుక్ పరిమితం చేయలేదు, ఎక్స్ట్రా గ్రామర్ రూల్స్ ఉన్నాయి. మనకి ఎగ్జామ్కి ఏదైతే అవసరమవుతాయో అవన్నీ ఇచ్చాము. సో అవి మీరు చదవండి, ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. సో ఈ పుస్తకంలో చూడండి, ప్రీవియస్ క్వశ్చన్స్ అని ఇచ్చాము. So previous questions TET twenty four October sessions, TET twenty four October సెషన్స్లో జరిగాయి కదా, అవి ఉన్నాయి. అదేవిధంగా TET twenty four March sessions, so TET twenty four March sessions ఉన్నాయి కదా, అవి ఉన్నాయన్నమాట. సో చాలా బాగా యూజ్ అవుతుంది. చివరిలో ఈ టెక్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, చివరిలో ఇక్కడ కీ కూడా ఇచ్చామన్నమాట, కీ ఇచ్చాము. సో మీకు ప్రాక్టీస్ చేయడానికి కావచ్చు, మీకు ఎలాంటి క్వశ్చన్లు అడుగుతున్నారు అనేది తెలుసుకోవడానికి కావచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీకు కావాలంటే పైన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా తొందరగా తీసుకోండి, మంచి బుక్. మళ్ళీ మళ్ళీ నేను చెప్పలేను, మళ్ళీ నేను వీడియో కూడా చేయలేను, ఓకేనా? అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని సజెస్ట్ చేయండి, రెఫర్ చేయండి, వాళ్ళని కూడా ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కోమని రెఫర్ చేయండి. Thank you.